కాకినాడ జిల్లా పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్స్ ఫెడరేషన్ సభ్యులు మాజీ ఎమ్మెల్యే వర్మను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. రెండు వేల పద్దెనిమిదిలో డీఎస్సీ నోటిఫికేషన్ ప్రకారం సెలెక్ట్ అయిన సభ్యులందరినీ రెగ్యులర్ చేయలేదని, ఈ విషయాన్ని చంద్రబాబుకి ఇవ్వగల పాదయాత్ర లోకేష్ కు వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ కి తెలియచేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని మరోసారి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేశారు.
టైం స్కేల్, టైం స్కేల్ వేతనాలకు సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంటీఎస్ టీచర్స్ వారి యొక్క కమిటీ అందరూ కూడా రావడం జరిగింది. వీరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వారి యొక్క సమస్యలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయడం, అప్పుడు క్యాబినెట్లో పెట్టడం, క్యాబినెట్లో పెట్టిన తదుపరి ఓడిపోవడం జరిగింది. ఆ క్యాబినెట్లో ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకొని పెట్టినవి ఉన్నాయో వాటిని అమలు చేయమని వీళ్ళందరూ కూడా కోరుతా ఉన్నారు. పెట్టిన సమస్యలు ఏదైతే ఉన్నాయో నేను పూర్తిగా అది స్టడీ చేయలేదు. అన్నీ కూడా చేసే విధంగా ముఖ్యమంత్రి గారికి చెప్పి ప్రయత్నం చేస్తాం.